హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ దసరా శరన్నవరాత్రుల్లో రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అమ్మవారి అలంకారం అండి. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై విజయవాడలో శ్రీ కనకదుర్గాదేవిని ఈ దసరా శరన్నవరాత్రుల్లో రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అమ్మవారి అలంకారం. ఆశ్వాయుజ శుద్ధ విధియ 23 సెప్టెంబర్ 2025 మంగళవారము. ఈరోజు ఇంద్రకీలాద్రిపై రెండో రోజు శ్రీ గాయత్రీదేవిగా అలంకరణ చేస్తారు. అమ్మవారి రంగు చీర ఎరుపు రంగు చీర, నైవేద్యం పులిహార కానీ అల్లంగారెలు కానీ నైవేద్యంగా పెట్టాలండి. అమ్మవారికి ఇష్టమైనది ఎరుపు. ఎరుపు రంగు పువ్వులతో ఈరోజు అమ్మవారిని పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఓం భూభువస్సవ తత్వ ఇతురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మనం చక్కగా చదువుకుంటేనండి చాలా చాలా మంచిది. గాయత్రీదేవికి కమలం పువ్వులంటే చాలా ప్రీతి. నేనైతే కమలం పువ్వుల్ని చక్కగా తెచ్చుకొని రాత్రిపూటే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా పెట్టుకున్నానండి. కమలం పువ్వులంటే అమ్మవారికి చాలా ప్రీతి. దుర్గాదేవికైనా శ్రీ గాయత్రీదేవి అలంకారంలో ఈరోజు రెండో రోజు అమ్మవారికి కమలం పువ్వులు పెట్టి చక్కగా చిట్టి గాజులు ఎరుపు రంగు, ఆకుపచ్చ, పసుపు చిట్టి గాజులతో అమ్మవారికి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఈరోజు అమ్మవారికి కమలం పువ్వులు లేకపోతే దద్దోజనంతో నైవేద్యం, అమ్మవారికి బిల్వపత్రాలతో ఏవైనా సరే ఈరోజు అమ్మవారికి ఈ విధంగా ధూపం వేసి ఈ దసరా శరన్నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారు శ్రీ దుర్గా శ్రీ గాయత్రీదేవిగా అలంకరణ చేస్తారు దుర్గాదేవిని విజయవాడలో ఇంద్రకీలాద్రిపై. నేనైతే సింపుల్గా ఈ విధంగా ఈ రెండో రోజు పూజ అయితే ఈ దసరా శరన్నవరాత్రుల్లో పూజ అనేది చేసుకుంటున్నానండి. మాంసాహారం నిషిద్ధం. మనం ఈసారి 11 రోజులు వచ్చాయి కాబట్టి అండి ఎవరు కూడా మాంసం అనేది తినకండి. ఈ 10 రోజులు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ధూపదీప నైవేద్యాలతో ఇలా పూజ చేసుకొని అమ్మవారికి మనం ఎంతో మంచిగా అలంకరణ చేసి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట శత్రునాశం ఉండదండి, విజయం సాధిస్తారు. శ్రీ గాయత్రి అమ్మవారిని నవరాత్రుల్లో పూజ చేస్తేనండి శత్రు వినాశనం ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఇంటిలో ఆరోగ్య సమస్యలు తగ్గి అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. శ్రీ గాయత్రీదేవి మంత్రం కూడా మనం ఈరోజు చదువుకుంటే మంచిదండి. గాయత్రీదేవి అష్టోత్తరాలు, గాయత్రీదేవి అష్టకం, గాయత్రీదేవి మంగళహారతి పాట ఇవన్నీ పాడుకుంటే ఈ దసరా శరన్నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారండి, ఆ అమ్మవారి కరుణా కటాక్షం అనేది మీ అందరికీ ఉంటుంది. ఈరోజు బిల్వ పత్రాలతో కూడా అమ్మవారికి పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే బిల్వ పత్రాలంటే అమ్మవారికి ప్రీతి. లలితా స్వరూపమైనటువంటి శ్రీ గాయత్రీ దేవిని బిల్వ పత్రాలు ఒక్కటైనా సమర్పిస్తే చాలండి, చాలా చాలా మంచిదండి. ఆదిపరాశక్తి ఈశ్వరుని మణిదీపంలో కొలువై ఉన్నటువంటి శ్రీ లలితాదేవి ఆదిపరాశక్తి అయినటువంటి పార్వతీదేవైనా, గాయత్రీదేవైనా, దుర్గాదేవైనా, ఏ దేవత అయినా సరే అమ్మవారి స్వరూపం కాబట్టి అమ్మవారిని ఒక్క బిల్వ పత్రాన్నైనా సమర్పించి ఈ ఈ శరన్నవరాత్రుల్లో పూజ చేస్తేనండి చాలా చాలా మంచిది. నేను నిన్నే తెచ్చి పెట్టుకున్నానండి బిల్వపత్రాలు. ఎందుకంటే పొద్దున్నే పూజకి హడావుడిగా లేకుండా ఉంటుందని నిన్నే పూజకి బిల్వపత్రాలు అనేవి తెచ్చుకున్నాను అనమాట. చాలా చక్కగా అమ్మవారికి ఈ విధంగా పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. బిల్వపత్రం అమ్మవారికి బిల్వపత్రాలన్నా, అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులన్నా, ఎర్రని చిట్టి గాజులన్నా, అమ్మవారికి కదంబం పువ్వులన్నా కూడా చాలా ప్రీతి. మీకు ఏది దొరికినా సరే అమ్మవారి దగ్గర పాదాల చెంత ఉంచుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఈరోజు ప్రతిరోజు కూడా బిలవపత్రాలు ఉంటాయి, మనం తెచ్చుకుంటే ఒక వారం రోజులైనా ఉంటాయండి. చక్కగా తెచ్చుకొని అమ్మవారి పాదాల చెంత ఉంచి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట కీర్తి అష్టైశ్వర్యము సిరి సంపదలతో ఉంటారనమాట. బిలవపత్రాలు ఆ పరమేశ్వరుని కూడా చాలా ప్రీతికరం. అందుకనే ఈ శరన్నవరాత్రుల్లో బిలవపత్రాలు, ఎరుపు రంగు పువ్వులు, చిట్టి గాజులు, మీకు ఏ పువ్వులైనా మంచి రంగు ఎరుపు రంగులో ఉన్న పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. నేనైతే సింపుల్గా చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసి అమ్మవారికి చిట్టి గాజులు, ఎరుపు రంగు చిట్టి గాజులతో అమ్మవారికి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ గాయత్రీ దేవియే నమః, ఓం శ్రీ గాయత్రీ దేవియే నమః అని అమ్మవారికి చిట్టి గాజులతో కూడా మనం ఎరుపు రంగు, ఆకుపచ్చ, పసుపు రంగు చిట్టి గాజులతో కూడా పూజ చేస్తే కూడా ఈరోజు చాలా చాలా మంచిదండి. శ్రీ గాయత్రీదేవి అమ్మవారికి బిల్వపత్రాలు, ఎరుపు రంగు పువ్వులతో పూజ చేసి కమలం పువ్వులు దొరికితే కమలం పువ్వులు కూడా తెచ్చుకొని చేసుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిదండి. రంగు చీర, ఎరుపు రంగు చీర, నైవేద్యము, పులిహార కానీ, అల్లంగారెలు, దద్దోజనం ఏమైనా మీ స్తోమతకు తగ్గట్టు పెట్టుకొని ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి కీర్తి ప్రతిష్టలతో పాటు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో పాటు శత్రునాశనం ఇవన్నీ తొలగి సిరి సంపదలతో ఉంటారనమాట. ఈరోజు విజయవాడలో ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గాదేవి రెండో రోజు శ్రీ గాయత్రీదేవిగా అలంకరణ చేస్తారనమాట. భక్తులు చాలామంది విజయవాడలో ఉన్న వాళ్ళు చక్కగా అమ్మవారిని దర్శించుకుంటారండి. దూర ప్రదేశాల్లో ఉన్న వాళ్ళు అమ్మవారిని పెట్టుకొని కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఈరోజు అయితే సింపుల్గా చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. చిట్టిగాజులు మాల కూడా వేశానండి అమ్మవారికి.
ఎరుపు రంగు పువ్వులతో కూడా పూజ చేశాను. ఈరోజు శ్రీ లలితాదేవికి పసుపు కొమ్ముల మాల వేసి కూడా పూజ చేశానన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యాలు పెట్టి బిల్వపత్రాలు, ఎరుపు రంగు పువ్వులు, చిట్టి గాజులు అన్నీ ఉండేలా చూసుకొని చక్కగా పూజ చేసుకుంటే అమ్మవారి కరుణా కటాక్షం ఉంటుందండి. ఈరోజు నేను సింపుల్గా అన్ని ఎర్రని మందారాలతో అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ శరన్నవరాత్రుల్లో చాలా ఇంపార్టెంట్ అయినది ధూపం. అమ్మవారికి ధూపం చాలా పవర్ఫుల్ అండి. ఇంటిలో ధూపం వెలగటం వల్ల ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. అమ్మవారికి రెండు పూటలా కూడా ధూపదీప నైవేద్యాలతో హారతి అనేది ఇవ్వాలి. కంపల్సరిగా అమ్మవారికి మంగళహారతి పాడుకోవాలి. అష్టోత్తరాలు, అష్టకం ఇవన్నీ కూడా ఏ రోజు అలంకారము ఆ రోజు అమ్మవారి అలంకారాలకి అష్టోత్తరాలు చదువుకోవాలి. రంగు చీర, అమ్మవారి నైవేద్యము ఇవన్నీ కూడా పెట్టుకొని పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఈ శరన్నవరాత్రులు నేనైతే సింపుల్గా ఈ విధంగా చేసుకున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఓం భూభువస్వ అన్న మంత్రాన్ని చదువుకోండి, చాలా మంచిదండి. మనం యోగాసనాలు అయిపోయిన తర్వాత యోగా దాంట్లో కూడా అమ్మవారి ఫస్ట్ మంత్రం శ్రీ గాయత్రీదేవి మంత్రమే చదువుకుంటామండి. ఎందుకంటే మనలో చెడు బుద్ధి పోయి మంచి బుద్ధి కలిగి మంచిగా ఆ రోజు జరగాలని ఆ గాయత్రీదేవి అమ్మవారి మంత్రాన్ని మనం చదువుతాం అనమాట. ఎందుకంటే అన్నింటా విజయం సాధించాలి, ఆరోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని ఆ అమ్మవారి మంత్రాన్ని ముందుగా మనం పఠిస్తామండి యోగాలు చేసినప్పుడు. చూశారు కదండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. ఈరోజు బిల్వపత్రాలతో అమ్మవారి పూజ అనేది చేసుకున్నాను. కమలం పువ్వుల మధ్య అమ్మవారు ఆసీనం చేశాను. నచ్చితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా ఇంట్లో కలశం లేకుండా అమ్మవారికి పూజ అనేది ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. హంగు హార్బాటాలు లేకుండా, కలశం లేకుండా అమ్మవారికి ఈ విధంగా అఖండ దీపం కూడా లేకుండా సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. అఖండ దీపం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చండి, లేని వాళ్ళు ఇంటిలో సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే అఖండ దీపం పెట్టలేదు, ప్లస్ కలశం లేకుండా సింపుల్గా ప్రతి ఇల్లాలు కూడా ఎలా చేసుకోవాలో సింపుల్గా మీ అందరితో షేర్ చేశాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. రేపు అమ్మవారి అలంకారం మూడో రోజు ఎలా చేస్తాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ధన్యవాదాలు.